Hello friends, welcome back to our channel. శివపార్వతుల పుత్రుడైన కార్తికేయ స్వామి అంటే చాలామంది భక్తులకు ఇష్టం. అందుకే కార్తికేయ స్వామికి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటారు. అలా ఒకరోజు కార్తికేయ స్వామికి పూజ చేస్తున్న సమయంలో కార్తికేయ స్వామి ఆలయంలో ఒక అద్భుతం జరిగింది. దాన్ని చూసి అక్కడకు వచ్చిన భక్తులందరూ ఆశ్చర్యపోయారు. భక్తులందరికీ అంత ఆశ్చర్యం కలిగించిన ఆ అద్భుతం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాల్సిందే. అంతేకాకుండా కార్తికేయ స్వామి భక్తులు కింద ఉన్న కామెంట్ బాక్స్లో జై మురుగన్ అని కామెంట్ చేయండి. షణ్ముఖుడు అనగా కుమారస్వామి, శివపార్వతుల తనయుడు, వినాయకునికి తమ్ముడు, దేవతల సేనాధిపతి. ఈయనకే స్కందుడు అని, కార్తికేయుడు అని, శరవణుడు అని, సుబ్రహ్మణ్యుడు అని కూడా పేర్లు ఉన్నాయి. ఈయని వాహనము నెమలి. స్కంద పురాణంలో ఈయన గాథ వివరంగా ఉంది. ఇతని కొలిచే పర్వదినం సుబ్రహ్మణ్య షష్ఠి. ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి రోజు జరుపుకుంటారు. ఈయన బ్రహ్మచారి అని కూడా చెబుతారు. సూరపద్ముడు, సింహముఖుడు, తారకాసురుడు అనే రాక్షసులు లోకకంటకులై దేవతలను మానవులను బాధిస్తున్నారు. శివపార్వతుల ఔరస కుమారుడే వీరిని చంపగలడని బ్రహ్మ తెలిపారు. తన పూల బాణాలతో శివుని తపస్సు భంగిమ చేసి ప్రణయములోనికి దింపాలని ప్రయత్నించిన మన్మధుడు శివుని కోపోగ్నికి భస్మమయ్యాడు. శివుని నుంచి వెలువడిన దివ్య తేజస్సు ఆరు భాగములుగా విభజించబడింది. వాటిని వాయువు, అగ్నిదేవుళ్ళు గంగా నదిలో ఉంచారు. అవి ప్రవాహంలో వెళ్లి ఒక వనంలో శరంలో రెల్లుగడ్డిలో చిక్కుకుని ఆరు చక్కని బాలురుగా మారాయి. వాటిని కార్తీక నక్షత్ర దేవతలు జోలపాడారు. విషయం తెలిసిన పార్వతి స్కంద అని పిలుస్తూ వారిని అక్కున చేర్చుకోగా వారు ఆరు ముఖాలు పన్నెండు చేతులు గల ఒకే బాలునిగా అవతరించారు. అందుకే ఆయనకు అన్ని పేర్లు వచ్చాయి. దేవతల కోరిక మేరకు ఈయన సూరపద్ముని, సింహముఖుని, తారకాసుని వధించారు. ఈయనకు వల్లి, దేవసేన అను ఇద్దరు భార్యలు ఇచ్ఛాశక్తికి క్రియాశక్తికి స్వరూపాలు. వినాయకుడు నారదునికి కృత్తికా వ్రతము ఆచరించమని బోధించాడట. సుబ్రహ్మణ్య స్వామి వారు రాశిభూతమైన జ్ఞానస్వరూపం. సునిశితమైన మేధస్సును స్వామి వారి చేతిలో ఉండే శక్తి ఆయుధమే ప్రతీక. శివజ్ఞానం ప్రధాయిని అయిన అమ్మవారికి ప్రసాదించిన దివ్య ఆయుధమిది. ఇదే అజ్ఞానమనే తారకాసురుని సంహరించిన జ్ఞానశక్తాయుధము. జ్ఞానశక్త్యాత్మ అనేది స్వామివారి నామాలలో ఒకటి. ఇచ్ఛ, జ్ఞాన, క్రియ అనే మూడు శక్తులమయమైన శక్తిని ధరించిన జ్ఞానశక్తి స్వరూపుడు. జ్ఞానయోగంలో సాక్షాత్కరించే కుమారస్వామి ఆరు కోణాల చక్రం అనేది బహుముఖీయమైన ప్రజ్ఞకు సంకేతం కనుక కవిత్వానికి ప్రతిభకు, ఆరాధా శక్తికి కుమారస్వామి ఉపాసన చెప్పబడింది. షణ్ముఖి ప్రతిభ ప్రసాదించే ఈ కార్తికేయుని కవిగా పేర్కొన్నాయి శాస్త్రాలు. అలాంటి కార్తికేయ స్వామి ఆలయానికి వెళ్ళిన ఒక భక్తులు స్వామివారి ఆలయంలో ఓ అద్భుతాన్ని చూశారు. దానిని చూసి ఆశ్చర్యపోయారు. ఆ భక్తులకు ఆశ్చర్యం కలిగించిన ఆ అద్భుతం ఏంటంటే, కార్తికేయ స్వామి ఆలయంలోకి స్వామివారికి ఎంతో ఇష్టమైన మరియు స్వామివారి వాహనమైన ఒక నెమలి వచ్చింది. ఆ నెమలి స్వామివారిని దర్శించుకుని స్వామివారికి పూజలు చేసి అక్కడ ఉన్న భక్తులందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అక్కడికి వచ్చిన భక్తులందరూ ఆ నెమలిని చూసి, ఆ నెమలి స్వామివారికి పూజ చేయడానికి చూసి ఇలాంటి అద్భుతాన్ని మేమెప్పుడూ చూడలేదని అనుకున్నారు. ఇది నిజంగానే స్వామివారు చేసిన అద్భుతమన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.